M news కి స్వాగతం. రాయవరం మండలం పసలపూడి చిన లోవ ఆలయ ప్రాంగణంలో రామచంద్రపురం నియోజకవర్గ ప్రముఖ రాజకీయ నాయకుడు గుత్తుల సూర్యనారాయణ బాబు అనుచరులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశానికి నియోజకవర్గంలో వివిధ గ్రామాల నుండి గుత్తుల వర్గీయులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఏప్రిల్ నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మూడు దశాబ్దాల నిరీక్షణకు తెరపడుతుందని ఆశాభావంతో గుత్తుల వర్గీయులు ఆదివారం అమావాస్య కావడంతో తలుపులమ్మ వారికి మొక్కులు తీర్చుకున్నారు.
తొంభై నాలుగు పంతొమ్మిది గుత్తుల సూర్యనారాయణ బాబు గారి దగ్గర ఓడిపోయినా పోతారని జనం అసత్య ప్రసారాలు చేయడం వల్ల ఈ బోస్కర్ పెట్రోల్ వల్ల ఓడిపోవడం జరిగింది. కానీ అందరి నాయకుల్లాగా ఈయన వెళ్ళిపోలేదు. ముప్పై ఒక్క సంవత్సరం నుంచి కూడా నియోజకవర్గంలోనే కనిపెట్టుకుని అలా ఉన్నారు, మంచికి చెడ్డకి అందరికి వస్తూ. అదేవిధంగా రెండు వేల నాలుగులో పంపలర్జునరావుకి వైజాగ్ నుంచి వచ్చిన టికెట్ ఇస్తే మూడు వేల కొంత అయిపోయింది. రెండు వందల రెండు వందల యాభై సీట్లు పైసలకి తగ్గినాయి ఉమ్మడి రాష్ట్రంలో. అయినా ఉత్తి మూడు వేల కొంత అయిపోవడం జరిగింది. అలాగే రెండు వేల నాలుగులో అలా జరిగింది. రెండు వేల పన్నెండు బై ఎలక్షన్ లో చిక్కాల రామచంద్రరావు గారికి ఐదు సార్లు నగ్గిర మూడు సార్లు మంత్రి చేసిన ఆయనకి ఐదు వేల ఐదు వందల ఓట్లతో ఆయన్ని అక్కడ ఆపేయడం జరిగింది. ఈ రోజు రెండు వేలు పంతొమ్మిది ఎన్నికల్లో ఒక నాయకుడు వస్తే జనసేన పార్టీ సీలక వల్ల ఇంకోటి వల్ల లేకపోతే పలానా ఆయన తగ్గ మనిషి అని ఒకసారి తగ్గించడం జరిగింది. కానీ ఆయన పదవ పరిపాలన చూసిన తర్వాత నాన్ లోకల్కి ఎవరికి కూడా చైనాకి ఇష్టపడడం లేదు. రామచంద్రపురం నియోజకవర్గాలు ఎవరు వచ్చినా సరే ఓడించి పంపిస్తామని చెప్తున్నారు. మీకు జనసేన పార్టీ నగ్గాలన్నా టీడీపీ పార్టీ నగ్గాలన్నా పొత్తులో బీజేపీకి వెళ్ళినా మీకు ఇక్కడ నగ్గాలంటే గుత్తుల సూర్యనారాయణ బాబు గారికి ముప్పై సంవత్సరాల నుంచి ఓటాడికే అర్హత అతను ఒక్కడికే ఉంది. నాన్ లోకల్ నుంచి ఎవరు వచ్చినా పార్టీ మాత్రం వదులుకోవచ్చు మీరు. ఈసారి గుత్తుల సూర్యనారాయణ బాబు గారికి ఓటిస్తే అన్ని కులాల్లో కూడా, ఎందుకంటే ఇంతకుముందు ఎక్కడబల నాయకుడు అసిరిబాబు నాయకుడు ఉండేవారు. వీళ్ళిద్దరు మయంగా ఈయన మయంగా మేడేసేవారు. నేను ఈయనకైతే ఆయన నగ్గెత్తాడు, ఆయన చేస్తే ఈయన నగ్గెత్తాడని ఈయన బలిపోషణ చేసేవారు. ఈ రోజు ఒక నాయకుడు MANDAPETA లో పోటీ చేయడం జరుగుతుంది. ఆయన కూడా సూర్యబాబు ఓటు అయిపోయిందని చెప్పడానికి కూడా సరిపోడాయన. ఎందుకంటే మేము అందరం కూడా ఆయనకు ఉపయోగపడ్డాం ఎక్కడబల ఆయనకి. అది ఇప్పుడు త్రిమూర్తి ఇప్పుడు గుత్తుల సూర్యబాబు టికెట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు కలిసి మీరు మూడు పార్టీలో ఏ టికెట్ ఇచ్చినా మొత్తం నియోజకవర్గం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని అందరం మేము పేర్కొంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.